ఈరోజు ఈ వీడియోలో మీరు మేము భోగి ఏ విధంగా చేసుకున్నాము అనే దాని గురించి తెలుసుకుంటారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకోలేదు అనే విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్దామా? Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. నేను ఇక్కడ వేస్తున్న ముగ్గు భోగి ముందు రోజు అన్నమాట. ముందు రోజు నైటు భోగి కోసము ఈ ముగ్గును వేస్తున్నాను అనమాట, భోగి సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి. ఈ ముగ్గు నేను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో చూసి వేస్తున్నాను. నేను ఇన్స్టాగ్రామ్లో మామూలుగా సెర్చ్ అయితే చేయలేదనుకోండి. సెర్చ్ చేయకున్నా కానీ మనకి ఫెస్టివల్ ముందు సజెషన్గా కొన్ని ముగ్గులు, తర్వాత సాంగ్స్ అవన్నీ వస్తుంటాయి కదా, అలా చూస్తున్నప్పుడు ఈ ముగ్గు కనిపించింది. సింపుల్గా బాగుంది కదా అని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. వేయడం కూడా చాలా ఈజీగానే అయిందనమాట. మా పక్కింటి అక్క కూడా నాకు హెల్ప్ చేసింది ముగ్గు వేయడంలో. లేదంటే నా వల్ల ఒక్కదాని వల్ల అయ్యే పని అయితే కాదనమాట. ముగ్గు మొత్తం వేసుకొని రంగులు మొత్తం నింపేసే లోపల దగ్గర దగ్గర నాకు ఈ ముగ్గు అయిపోవడానికి 1.5 అవర్ పట్టిందనమాట. ఇంకా తర్వాత లాస్ట్ ఒక క్లిప్ తీసుకొని ఇంకా పోయి పడుకున్నాం అనమాట. ఇంకా మరుసటి రోజు పొద్దున లేచి భోగి మంటలు వేసుకోవాలి కదా, సో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఉదయం 5:30 ఆ టైంలో లేసాను. ఇంకా నార్మల్గా మా పెద్దక్క వాళ్ళ ఫ్యామిలీ రాలేదన్నమాట ఫెస్టివల్కి. సో అందుకోసమే ఇంకా భోగి మంటలు వేయడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటే మా సందులోనే ఒక చోట భోగి మంటలు వేశారు. ఇంకా మా మమ్మీ అక్కడ భోగి మంటలు వేశారు కదా, వెళ్ళి అక్కడ పోయి చూసి రాపో అని చెప్తే ఇంకా ఉదయాన్నే లేచి నేను అక్కడికి వెళ్ళాను అనమాట భోగి మంటలు చూడడానికి. ఇంకా భోగి మంటలు చూసుకొని ఒక 2-3 క్లిప్స్ తీసుకున్నాను, భోగి మంటను చూపిద్దామని అందరికీ చూపించడానికి తీసుకున్నాను అనమాట. భోగి మంటలు చూడడానికి వెళ్ళిన చోట వేసిన ముగ్గులు అన్నమాట ఈ ముగ్గులు.
ఇంకా మా మమ్మీ ఉదయాన్నే లేచింది కదా, ఇంకా ఆమె వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మెయిన్ మనం వేసిన ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టాలి కదా, సో అందుకోసమే మా మమ్మీ గొబ్బెమ్మలు పెడుతుంటే నేను వీడియో షూట్ చేశాను చూడండి. ముగ్గులోనే కాదండి, ఇంటి గుమ్మం దగ్గర కూడా గొబ్బెమ్మలు పెడతారు. మేము పెడుతున్నాం చూడండి. తర్వాత మా మమ్మీ ముగ్గు దగ్గర కూడా పెట్టడానికి వచ్చింది. ఈ గొబ్బెమ్మలో మనం గింజలు ఉంటాయి కదా, బియ్యము, తర్వాత జొన్నలు, అట్లా కొన్ని రకాల గింజలు వేస్తారు. వేసి రేగిపళ్ళు కూడా వేస్తారు. వేసిన తర్వాత వాటిపైన పూలు పెడతారు. అంతే అండి, గొబ్బెమ్మలు పెట్టేసినట్లే. ఆ గొబ్బెమ్మలు పెట్టేసిన తర్వాత మనం నార్మల్గా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకుంటాము, హారతి తిప్పి, హారతి తిప్పకపోయినా కనీసం ఊదిగడ్డిలన్నా తిప్పేసి మనం పూజించుకోవాలన్నమాట. ఇంకా మా మమ్మీ గొబ్బెమ్మలు పెట్టడం తర్వాత వెంటనే ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేసిందనమాట. ముందుగా పటాలు క్లీన్ చేసుకుంది. ఇంతకుముందు బర్త్డే రోజు నేను చేశాను కదా, కానీ ఎవ్రీ టైం ప్రతి పూజ మా మమ్మీనే చేస్తుంది ఇంట్లో. అప్పుడప్పుడు మాత్రమే నేను చేస్తాను అన్నమాట. ఇంకా మా మమ్మీ పూజ చేసే టైంలో నేను స్నానానికి వెళ్ళిపోయాను. సో అందుకోసమే కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి అన్నమాట పూజ చేసే విధానం మీకు చూపించడానికి. ఇంకా తర్వాత మా మమ్మీ గడపకు పూజిస్తుంటే ఆ గడప వీడియోని కూడా షూట్ చేశాను. ఇంకా నేను ఇప్పుడే వచ్చానన్నమాట స్నానానికి వెళ్ళేసి. ఏంటో కానీ మన ఇంట్లో పూజ గదిలోకి వెళ్ళినా, టెంపుల్లోకి వెళ్ళినా చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా మీకు ఎంతమందికి అనిపిస్తుంది? నాకైతే ప్రతిసారి అలాగే అనిపిస్తుంది. ఇంకా నేను వెళ్ళేసి దేవుడికి మొక్కుకున్నాను అనమాట. నార్మల్గా మూవీస్లో చూస్తుంటాం కదా, వాళ్ళు మొక్కుకుంటున్నప్పుడు దేవత మీద నుంచి కానీ దేవుడి మీద నుంచి కానీ పూలు అలా పడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అన్నట్లు. నేను కరెక్ట్ మొక్కుకోవడానికి కూర్చుంటున్నాను, ఇక్కడ సాయిబాబా మీద నుంచి ఫ్లవర్ పడిందనమాట. అందుకోసమే అలా చూశాను అనమాట ఫస్ట్లో. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా చిన్నక్క కొడుక్కి నువ్వుల నూనె పట్టిస్తున్నాను అనమాట. పండగ రోజు చిన్నపిల్లలకి అలా నువ్వుల నూనె పట్టించి బాడీ మొత్తము హెయిర్కి బాడీకి మొత్తం పట్టించి స్నానం చేపిస్తే మంచిదని చెప్పారని చెప్పేసి, ఇంకా మా అక్క ప్రెగ్నెంట్ కదా, సో అందుకోసమే తను చేయలేదు కాబట్టి నేనే వాడికి అవన్నీ చేశాను అనమాట.
ఆయిల్ పూస్తూ ఉంటే మనకి గిలిగిలేసింది అనమాట. చాలాసేపు మారం చేసి చేసి పూయించుకున్నాడు. ఆ తర్వాత స్నానం చేయించేసాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి కాఫీ తాగుతున్నాను అనమాట. నాకైతే ఎక్కువ అలవాటు లేదు, బట్ ఖచ్చితంగా తాగుతాను అంతే. ఇంకా మా మమ్మీ టిఫిన్ కోసం అని చెప్పేసి నువ్వుల రొట్టెలు చేస్తుంది. భోగి రోజు మేము ఖచ్చితంగా నువ్వుల రొట్టెలు చేసుకుంటాము. ఆ నువ్వుల రొట్టెల్లోకి మనం ఏదైనా కర్రీ చేసుకోవచ్చు. కొంతమంది వంకాయ, గుమ్మడికాయ, చిక్కుడుకాయ అలా చేసుకుంటారు కదా. మేమైతే చిక్కుడుకాయలు చేసుకున్నాము. ఇంకా రొట్టె చిక్కుడుకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఈసారి భోగికి రొట్టె చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాము. మీరు ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా మీకు రెసిపీ కావాలన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో తెలిపితే ఆ రెసిపీ నేను చూపిస్తాను అనమాట. ఇక్కడ సర్వ్ చేస్తున్న ప్లేట్ మా డాడీ కోసం అనమాట. ఇంకా మా డాడీది తినడం అయిపోయిన తర్వాత నేను కూడా తినడానికి పెట్టుకున్నాను. ఇదే మేము భోగి రోజు చేసుకున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్టే నేను తినేటప్పటికి 11, 11:30 అయింది. ఇంకా 12కి మా మమ్మీ మళ్ళీ లంచ్ కోసం ప్రిపేర్ చేసింది అనమాట. లంచ్లోకి మేము గుత్తి వంకాయ కర్రీ చేసుకున్నాము. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా గుత్తి వంకాయ. ఇంకా ఏ రేంజ్లో టేస్ట్ ఉంటుందో ఆలోచించండి. అందులోకి పులగం రైస్ చేసుకున్నాం అనమాట. నార్మల్గా నేను ఎప్పుడు గుత్తి వంకాయ కర్రీని వైట్ రైస్లోకే తింటాను. నాకు తెలిసి దీనిలోకి బాగుండదేమో అని అనుకున్నాను, బట్ సూపర్ ఉండే. అసలు వైట్ రైస్లో కంటే పులగం రైస్లోకి గుత్తి వంకాయ కర్రీ ఇంకా బాగుందన్నమాట. మీకు రెసిపీస్ కావాలా? అయితే కామెంట్ చేసేయండి. ఇంకా నేను లంచ్ వచ్చేసి 3, 3:30 ఆ టైంలో తిన్నాను అనమాట. తిందాం రండి. ఇదిగోండి పులగం రైస్, గుత్తి వంకాయ కర్రీ తింటున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా ఈవినింగ్ 4:30 నుంచి 5:30 ఆ మధ్యలో మా బాబుకి మేము భోగిపళ్ళు పోసామన్నమాట. లాస్ట్ ఇయర్ మా పెద్దక్క కూతురికి, చిన్నక్క కొడుకు ఇద్దరికి పోసాము. బట్ ఇయర్ వాళ్ళు ఫెస్టివల్కి రాలేదు కాబట్టి చిన్నక్క కొడుకుకు మాత్రమే భోగిపళ్ళు పోసాము. ఇంకా భోగిపళ్ళు మా మమ్మీ, మా అమ్మమ్మ, మా అన్న, మా డాడీ, నేను అందరం పోసామన్నమాట. ఇలా భోగిపళ్ళు వేసేటప్పుడు మా అక్క కూతురు బాగా గుర్తుకొచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ ఇద్దరికి బాగా చేసాం కదా అని చెప్పేసి. బట్ తను కూడా భోగిపళ్ళు పోసుకుంది, వాళ్ళ ఇంట్లో ఉండి పోసుకుందనమాట. ఇంకా తర్వాత లాస్ట్కి మా మమ్మీ హారతి ఇచ్చేసింది. ఇంకా అక్కడితో అయిపోయిందనమాట భోగిపళ్ళు పోసే కార్యక్రమం. మా ఇంటి వెనకాల సంక్రాంతి పండగ కోసం అని చెప్పేసి ముగ్గుల పోటీలు పెట్టారు. ఈ వీడియో నేను ఫుల్గా తీశాను. ఆ వీడియో సపరేట్గా మళ్ళీ అప్లోడ్ చేస్తాను. దేనికి first prize, second prize, third prize కూడా చెప్తాను. ఈ వీడియోలో జస్ట్ దాని గురించి మాత్రమే చెప్తున్నానంతే. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా సంక్రాంతి కోసం అంటే సంక్రాంతి ఫెస్టివల్ కోసం ముగ్గేస్తున్నాను అనమాట. సంక్రాంతి ఫెస్టివల్ కోసం ముగ్గు వేసుకున్నాం కానీ సంక్రాంతి పండుగనైతే సెలబ్రేట్ చేసుకోలేదు. అది ఎందుకు అని అంటే సంక్రాంతి ముగ్గు వేసే సమయంలో అంటే భోగి నైట్ అనమాట. 11, 11:30 ఆ టైంలోనే మా చిన్నక్కకి పెయిన్స్ రావడం స్టార్ట్ అయింది. సో అందుకోసమే మమ్మీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను సరేలే స్టార్ట్ చేశాం కదా అని చెప్పేసి ముగ్గునైతే లాస్ట్ వరకు వేసి ఫినిష్ చేశాను. ఇంకా 12, 12:20 ఆ టైంలో మా అక్కకి పాప పుట్టిందనమాట. సో అందుకోసమే ఒక గుడ్ న్యూస్ అది. బట్ ఏమంటే సంక్రాంతి ఫెస్టివల్ని అయితే జరుపుకోలేదు అంతే. ఇదండి విషయం. అందుకోసమే మేము సంక్రాంతి ఫెస్టివల్ని జరుపుకోలేదు. ఇక్కడితో వీడియో ఎండ్ అనమాట. సంక్రాంతి ముగ్గుతోనే మా సంక్రాంతి పండుగ ఎండ్ అయిపోయింది. ఇదండి video. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. ఏం చేద్దాం, 2025లో సంక్రాంతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోలేదు. అయితే 2026లో సంక్రాంతి సెలబ్రేషన్స్తో పాటు బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. సో చాలా హ్యాపీ. ఓకేనా? ఇదన్నమాట సంక్రాంతి ముగ్గు. Okay, bye friends.